No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకుంటున్న వారు వీలైనంత వరకు లైవ్లో చూసుకోండి, కుదరని పక్షంలోనే ట్రాన్స్పోర్ట్ అయితే చేయించుకోండి. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన టూ టాప్ క్వాలిటీ మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన 4 పుంజుల్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. టాపిక్లోకి వెళ్ళే ముందు వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. క్వాలిటీలు మాత్రం చాలా బాగున్నాయి. 4 పుంజులు కూడా మంచి బ్లడ్ లైన్ సంబంధించినగా చెప్పారు, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న పుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి రసంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎత్తు వచ్చేసి 22.5 అంగుళాలుగా చెప్పడం జరిగింది. బరువు వచ్చేసి 3.5 కిలోలు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 17,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి 17,000 రూపాయలు చెప్తున్నారు. కోడైతే ఫుల్ కండిషన్లో ఉన్నట్లుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే రెండో కోడి వచ్చేసి కాకి నెమలి. ఇది వచ్చేసి రంగు చూసుకున్నట్లయితే కాకి నెమలి. ఎత్తు వచ్చేసి 23 అంగుళాలు, బరువు వచ్చేసి 4 కిలోలు, ఫుల్ డబుల్ బాడీకి సంబంధించిన పుంజుగా చెప్తున్నారు. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసి 18,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 18,000 రూపాయలు అయితే చెప్తున్నారు. కోడిపిల్ల ఇది కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించిందిగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. మూడో పుంజు కూడా నెమలే ఫ్రెండ్స్. దీని యొక్క ఎత్తు వచ్చేసి 23 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కిలోలు. దీని కాస్ట్ వచ్చేసి 20,000 రూపాయలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి 20,000 రూపాయలు అయితే చెప్తున్నారు. కోడిపిల్ల ఎలా ఉంది ఏంటనేది మీరు ఇక్కడ చూడొచ్చు, వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది. ఇది కూడా ఫుల్ కండిషన్లో ఉన్నట్లుగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక చివరిగా డేగ, ఇది వచ్చేసి రంగు చూసుకున్నట్లయితే డేగ పుంజు. ఎత్తు వచ్చేసి 22 అంగుళాలు, బరువు వచ్చేసి 3.5 కిలోలు. దీని కాస్ట్ వచ్చేసి 15,000 రూపాయలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి 15,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా మంచి బ్లడ్ లైన్ సంబంధించిందిగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 15,000 రూపాయలుగా చెప్తున్నారు. అలాగే ఈ 4 పుంజులు కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించినగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటున్నారు వీడియో టైట్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి గుడివాడ అండి. గుడివాడ సిటీ నుంచి బ్రదర్ గౌతమ్ గారు మనకు వీడియో పంపించారు. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి చేస్తామని చెప్పారు. కావాల్సిన వాళ్ళు టైట్లో నెంబర్కి కాల్ చేయండి. Thank you friends. జై శ్రీరామ్.